సమాజంలో పేదల, వెనుకబడిన వర్గాల విద్య, సమాన హక్కుల కోసం జీవితాంతం పోరాడిన మహానుభావుడు మహాత్మా జ్యోతిరావు గోవిందరావు పూలే ఆశయాలను ఈ తరం నిబద్ధతతో కొనసాగించాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి నక్కలమిట్ట శ్రీనివాసులు, నాయకులు నాగేశ్వర యాదవ్ పిలుపునిచ్చారు. శుక్రవారం కర్నూలు నగరంలోని పూలే సర్కిల్ వద్ద మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడారు.
చిరకాల కోరికైన చట్టసభలలో 50% రిజర్వేషన్స్ ఇవ్వాలి. అలాగే మహిళా బిల్లు ప్రవేశపెట్టారు. మహిళా బిల్లులో బీసీ మహిళలకు కూడా సబ్ కోటా ఇవ్వాలి. అలాగే కేంద్ర మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో మరి ఒక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసి జనాభా నిష్పత్తి ప్రకారం మరి రాజకీయ నిష్పత్తి కల్పించి అలాగే ఆర్థికంగా ఆదుకోవాలి మరి అనేక బడ్జెట్ల ద్వారా అనేది ఈ ప్రభుత్వాల్ని విజ్ఞప్తి చేస్తూ, మరి గత ప్రభుత్వంలో పూర్తిగా విస్మరించి మరి స్థానిక సంస్థల్లో 24%తోనే స్థానిక సంస్థల ఎలక్షన్స్ జరపడం జరిగింది. దానిని మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఆయన తప్పకుండా 34%తో మరి ఈ స్థానిక సంస్థల ఎలక్షన్స్ జరిపించాలని మాట ఇవ్వడం జరిగింది. దానికి కట్టుబడి ఉండాల్సిందిగా ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే ఏవైతే మా బీసీ సమస్యలు ఉన్నాయో, ఈ రోజు బీసీలకు రక్షణ చట్టం ఇస్తామన్నారో దాన్ని కూడా ఇవ్వవలసిందిగా లోకేష్ బాబు గారు పాదయాత్రలో ప్రామిస్ చేసిన దాన్ని నెరవేర్చవలసిందిగా ఈ సందర్భంగా ఆయనకి విన్నవించుకుంటున్నాం. ప్రధానమంత్రి గారికి కూడా మరి ఈ రోజు బీసీల యొక్క హావభావాలు మీ మీద ఆధారపడ్డాయి. ఖచ్చితంగా చట్టసభల్లో రిజర్వేషన్స్ కి మీ మద్దతు కావాలని ఈ సందర్భంగా, ఈ వర్ధంతి సందర్భంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నామని మరి.